మహేష్ బాగున్నావా?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
నా బాగున్నా కానీ నా మీద చాలా పోస్టింగ్లు పెట్టావు నువ్వు.
కంగ్రాట్స్ అండి. నేనా?
నీ తోలు తీస్తా, నీ దిక్కుని చోటు చెప్పు. ఏమన్నావు నువ్వు?
నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు.
నీ ఇంటికి ఎప్పుడు పోతావు నువ్వు? నీ ఇంటికి ఎప్పుడు పోతావు నువ్వు? రేయ్ చెప్పరా గాండు నా కొడక, పెద్ద విలేకరి తోపు నా కొడక, రికార్డ్ రికార్డ్ చేసుకోరు నా కొడక మొత్తం అంతా. నా మీద పోస్టింగ్ పెడతావు నా కొడక నువ్వు. నువ్వు రహీం గారితో కలిసి తోలు తోలు తీస్తా నా కొడక.
నేను పోస్టింగ్ పెట్టానా?
నేను ఏమనుకున్నావు? ఎవరు కాపాడుతా కాపాడుతాను.
ఏం పోస్టింగ్?
రేయ్ కొత్త మీరా గాండు, పెద్ద విలేకరివి, నా తోపు నువ్వు, జమీను రహీం గారు నా కొడక, మీరిద్దరు కలిసి మన పోస్టింగ్లు పెడతారు మీరా నా కొడక.
నేనేం అసలు నాకు పత్రిక ఏడుంది?
పోలి రే చెత్త నా కొడక, నిన్ను ఎవడు కాపాడు గుర్తుపెట్టుకో. నడి రోడ్డు నరికిస్తా గుర్తుపెట్టుకో. రికార్డ్ చేసుకో మొత్తం, ఇచ్చుకో సోషల్ మీడియాలో మొత్తం అంతా కూడా. చెత్త నా కొడక, నువ్వు రహీం గారు కలిసి పెద్ద గాండు నా కొడకలారా మీరు. చెత్త నా కొడక, పెట్టా ఫోను చంపేస్తా నా కొడక. రికార్డ్ చేసుకోవడం మొత్తం అంతా కూడా రికార్డ్ చేస్తారా గాండు. నిన్ను ఎవడు కాపాడుతాను చూస్తాను నా కొడక. నిన్ను చెప్పుకోరా నీ ప్రభాకర్ రెడ్డికి, రికార్డ్ చేసుకోరా. ఆమె పోస్టింగ్ పెడతా నా కొడక, నీకెంత ధైర్యం నాకు నెల్లూరు టౌన్ రూరల్లో ఉంటున్నా కొడక నువ్వు.
నేను పో ఏం పోస్టింగ్ పెట్టాను?
చెత్త నా కొడక, రేయ్ చంపేస్తాను నా కొడక నిన్ను.
నేనేం పోస్టింగ్? సరే సరే కానీ ఓకే అట్లా
రేయ్ ఉత్తము ఉత్తమురా గాండు, చెప్పేది ఏంటో అలవాటు చేసుకో. పోలీస్ స్టేషన్ శ్రీధర్ రెడ్డి పోయాడు, ఎస్ are no. నువ్వు కోచింగ్ పెడతావు నా కొడక నువ్వు. వస్తాను రా పోలీస్ స్టేషన్ రా, నీ ఇంటికి వస్తాను రా నా కొడక. ఎన్ని గంటలు రమ్మంటావు చెప్పు నా కొడక.
నేను పెట్ నేను పెట్టాను పోస్టింగ్.
రే ఎన్ని గంటలు రమ్మంటావు చెప్పు నీ ఇంటికి నా కొడక. వస్తా, పిలుచుకొని ప్రభాకర్ రెడ్డిని, పిలుచుకొని ప్రభాకర్ రెడ్డిని. నేను వస్తా నా కొడక నీ ఇంటికి. నీకు దమ్ముంటే టైం చెప్పరా కాంటు. నువ్వు రహీం గారు పెద్ద జాతి జర్నలిస్టు, పూకులంజా కొడకలారా మీరు జాతి జర్నలిస్టు మీరా నా కొడక. ఎట్లా ఉండి ఎగస్తాను దిగతా నువ్వా చెత్త నా కొడక. ఇంకేమన్నా కావాలా నీకా? నరికేస్తాను మా కొడక, నడి రోడ్డు గుర్తు పెట్టుకో. పెట్టా ఫోను.